నందిగామలో నిర్వహించినటువంటి అన్నదాత పోరు కార్యక్రమం ఈరోజు జరిగింది పోలీసులు ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమానికి అనుమతులు లేవని చెప్తున్నారు అయినప్పటికీ వైసీపీ శ్రేణులు ఇక్కడ నందిగామ పట్టణానికి భారీగా చేరుకున్నాయి ఒకవైపు జగ్గిపేట నుంచి మరోవైపు విజయవాడ మైలవరం వంటి ప్రాంతాల నుంచి వైసీపీ నేతలు రైతు సంఘం నాయకులు నందిగామ పట్టణానికి చేరుకున్నారు ఒకంత పోలీసులు నిరోధించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఈ అడ్డంకులన్నీ దాటుకొని వైసీపీ నేతలు ఆర్డీఓ కార్యాలయం చేరుకొని విద్య పత్రాన్ని అందజేశారు ఈ కార్యక్రమం విజయవంతం అవడంతో వైసీపీ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు యూరియా అంటే మూడు నెలల నుంచి మాజీ ఎమ్మెల్యేని మూడు నెలల నుంచి ప్రతి రైతు యూరియా లేదని కగ్గోలు పెడతంటే బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక చెప్తున్నటువంటి మాట ఏంటంటే యూరియా సమస్య లేదని చెప్తున్నారు నేను అది అడుగుతున్నాను మిమ్మల్ని అడిగిన ప్రశ్న యూరియా సమస్య ఉందా లేదా లేకపోతే ఎందుకు ఎందుకంటే ఆంధ్రజ్యోతులు ఇవాడు రాశాడు నిన్న యూరియా యూరియా వస్తే ఏం చేశారనేది మీరు ఇన్ని చెప్పినా కూడా యూరియా సమస్య లేదని అంటే ప్రభుత్వం ఏంటిది ఎందుకంటే ఇంతకు ముందు వినండి ఇంతకు ముందే చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు వ్యవసాయం దండగాని వ్యవసాయ అధికారులు కూడా ముద్దు నిద్రలో ఉన్నాను చెప్పడానికి ఇది ఒక మన మూడు నెలల నుంచి యూరియా సమస్య మందు కొరత లేదు కానీ యూరియా ఈ రాష్ట్రంలో మందు కొరత ఎక్కడ ఉందా ఎక్కడ లేదు మంచి ప్రభుత్వం కాబట్టి మందు కొరత లేదు నాణ్యమైన మందిస్తుంది కానీ అరవై శాతం మంది ప్రజలు ఆధారపడిన వ్యవసాయానికి మాత్రం లేదు ఎంత ప్రభుత్వం అంటే ఇది అడిగితే గుంతెత్తి ఒత్తుకుంటున్నాయి ఇక్కడ మా పార్టీకి చెందిన నాయకులు రేపు అంటున్నారు వెళ్ళండి అంటున్నారు అడిగితే ఏం చెప్తున్నారు యూరియా సమస్య లేదని చెప్తున్నారు ఒక నుండి ప్రభుత్వ అధికారి ఇలా చెప్తున్నాడంటే వ్యవసాయం దండగా ముఖ్యమంత్రి పరిపాలన ఎలా ఉంటది అనేది చెప్పడానికి ఇది ఒక సెంటర్ కింద రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతు వీళ్ళు పత్తి లేదు మిర్చి లేదు దండగానే నినాద గుర్తించారా ఇవేళ కూడా యూరియా గురించి మాట్లాడితే అరెస్ట్ చేస్తారు వ్యవసాయం చేస్తూ మేము నాణ్యమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా నాయకులంతా కలిసి ఆయనకి మేము వివరంగా ఉదాహరణతో సహా వాస్తవాలతో సహా ఎక్కడెక్కడ యూరియా బ్లాక్ మార్కెట్ లో ఉంది ఎక్కడెక్కడ అమ్ముతున్నారు ఏ విధంగా రైతులు నష్టపోతున్నారు ఈ బ్లాక్ మార్కెట్ వివరాలన్నీ కూడా ఆర్డీఓ గారికి అందజేయడం జరిగింది మేము ఆర్డీఓ గారిని కోరా మీకు బ్లాక్ మార్కెట్ చూపిస్తాం అలా నా షాపు దగ్గర నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు కూడా మీ రోము యూరియా వచ్చిందని చెప్తున్నా ఈ ఎన్టీఆర్ జిల్లాలో యూరియా డిమాండ్ ఉంది ఎంత సప్లై ఉందని సమాధానం సూరియా కోసం ఏదో బసర్ షాప్ పెట్టారా సప్లై లేకపోతే మా దగ్గర ఇంటే మళ్ళీ మేము తెస్తాం ఇప్పుడేమో ఎక్కువ ఉంది రాజకీయ నాయకులు ఉన్నారు అది చెప్పడం జరిగింది మరి రైతు ఎంత రైతులకు ప్రతి ఒక్క రైతు ఈ ప్రభుత్వం

ఆచార్యంలో అని చెప్పిన వెంటనే చెప్తున్నారు క్యాన్సర్ వస్తుంది యూరియా వాడండి నానో యూరియా వాడండి చాలా వెనుకొచ్చుతారు అసలు స్వయా మొక్కలో పెట్టమని రైతుల కోసం మా పార్టీ పేరే రైతులు పెద్దలు మాజీ శాసనసభ్యులు ముందుతో ఒక జగన్మోహన్ రావు గారు అదేవిధంగా సోదరులు ఎమ్మెల్సీ ముందుతో అరుణ్ కుమార్ గారు ఒక ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు మెల్లారి విష్ణు గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మాజీ శాసనసభ్యులు స్వామిదాస్ గారు అదేవిధంగా మా మేయర్ గారు కానివ్వండి తండ్రి నాగేశ్వరరావు గారు కానివ్వండి మా డిప్యూటీ మేయర్స్ కానివ్వండి మా జిల్లా రైతు సంఘం అధ్యక్షులు గారు కానివ్వండి ఏరు నియోజకవర్గ సంబంధించిన ముఖ్య నాయకులు కానివ్వండి మా స్టేట్ కమిటీలోని ఆఫీస్ గారు కానివ్వండి పెద్దలందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని అంటే కూటమి ప్రభుత్వం ఎంత దౌర్జన్యంగా గోండా రాజ్యం మొన్నే చంద్రబాబు నాయుడు చెప్పారు ఎవరైనా యూరియా గురించి క్వశ్చన్ చేసినా అడిగినా కేసులు పెట్టండి లోపలండి బొక్కలు అయ్యింది అని చెప్పి ఏదైతే చంద్రబాబు చెప్పారో దానికి అనుగుణంగా ఈరోజు పోలీసు శాంతియుతంగా రైతులతో కలిసి ఏదైతే ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న యూరియా సమస్య ఉందో దాన్ని పరిష్కరించాలని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రత్యర్థుని మేము పిలుపునిస్తే శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తామంటే పోలీసు వాళ్ళు ప్రతి చోట గారు గ్రామాల నుంచి రైతులుగానే ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తే ప్రతి చోట గారు అడ్డుకున్నారు ఆటోలో వచ్చిన బైకుల మీద వచ్చిన బస్సులో వచ్చిన నిర్దాక్షిణ్యంగా వాళ్ళని దించేసి వెనక్కి పంపించారు ప్రతి చోట గారా ఈరోజు మీ మేర కేసులు బనాయిస్తూ మీరు కనుక వెనక్కి వెళ్ళకపోతాయని చెప్పని సౌజన్యంగా పోలీసు వాళ్ళు బెదిరించడం జరిగింది ఈ రోజు అయినామా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగానే ఉండి గానే ఉండి రైతాంగం గారు ఈరోజు కథలు వచ్చి ఎంత మంది పోలీసులు వచ్చినా ఎంత మంది ఆపినా మేము వెళ్తాము రైతుల కష్టం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము కేసులు ఎదుర్కొనయినా మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈరోజు దమ్ముగా ధైర్యంగా ఎంతమంది పోలీసులు ఉన్నా ఈరోజు ప్రతి ఒక్కరి గారు ముందుకు వచ్చి ఆర్డిఓ గారు కార్యాలయం దాకా వచ్చాము ఈరోజు ఎందుకు ఎంత భయం ప్రజలంటే భయమా రైతులంటే భయమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతే భయమా ఎవరంటే భయం మీకు శాంతియుతంగా మేము వస్తామంటే కదా ఈరోజు కూటమి ప్రభుత్వం అడ్డుకుంటాను సమాధానం చెప్పండి ఈరోజు రైతులకు యూరియా అందక దాదాపుగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం కాలంలో సంవత్సరం కాలంలో ఎవరైతే ఎవరైనా ఎక్కువ నష్టపోయారంటే అది రైతులే ఎక్కువ నష్టపోయారు Oh, <laughs>